నమస్తే, నేను అంకిత. మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ jaggdev సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు చూస్తే రీసెంట్గా ఒక మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఆది అటెండ్ అయ్యారు. సో అక్కడ ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే, కావాలని అల్లు అర్జున్ని కొంతమంది వాంటెడ్లీ ట్రోల్ చేస్తున్నారు, అట్లా చేయకండి, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే అనేసి అంటున్నారు. అసలు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారంటారు? ఏ విషయం గురించి?
ఆది అంటే మన హైపర్ ఆది గారేనా?
యా.
ఓకే ఓకే hyper Aadi గారు అది అంటే ఆయన ఏ వ్యాఖ్యలు చేశారు చూడలేదు, బట్ న్యూస్ అయితే చూశాను. మెగా ఫ్యామ్ మెగా కాంపౌండ్ హీరోలు అందరూ ఒకటే అనే ఉద్దేశంలో. అంటే ఆయన ఎందుకు మాట్లాడారంటే, మొన్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో నంద్యాల ఆ వైసీపీ ఎమ్మెల్యేకి, అదే వైసీపీ అభ్యర్థికి సపోర్టుగా అల్లు అర్జున్ గారు వెళ్ళారు.
అవును.
సరిగ్గా అదే రోజు ముందు రోజు అల్లు అరవింద్ గారు, సురేఖ గారు, రామ్ చరణ్ గారు ముగ్గురు pawan kalyan గారికి సపోర్టుగా పిఠాపురం వెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని, పీఠం దర్శించుకొని, దత్తపీఠను కూడా దర్శించుకొని అటు అటు పవన్ కళ్యాణ్కి మద్దతుగా వెళ్ళారు. సో తండ్రి అటు వెళ్ళడం, ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరైతే ఉంటారో వాళ్ళ వైపు ఆబ్వియస్లీ సపోర్ట్గా ఉంటాం. ఇప్పుడు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్కి ఓటు వేయండి అని చెప్పకపోయినా చిరంజీవి గారు ఓటు పవన్ కళ్యాణ్ గారికే, అంటే అక్కడ ఓటు హక్కు లేకపోవచ్చు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆబ్వియస్లీ అది ఖచ్చితంగా ఉంటుంది.
అవును. pawan kalyan.
సో కుటుంబ సభ్యులంతా ఒకటే మెగా కాంపౌండ్ హీరోనే అంటారు అల్లు అర్జున్ని. బట్ ఆయన ఎందుకో ఎప్పుడో గతంలో ఉన్న ఫ్రెండ్షిప్ వల్లనో, లేదంటే వాళ్ళ మిస్సెస్ అక్కడ కంటెస్టెంట్ చేసే అభ్యర్థి మిస్సెస్ ఇద్దరు మిస్ ఫ్రెండ్స్ అవ్వడం వల్ల సపోర్ట్ కోసం అడిగారు, రమ్మన్నారు, వెళ్ళారు.
ఫ్రెండ్స్.
ఇంకొద్ది గంటల్లో క్యాన్వాసింగ్ ముగిసిందనగా ఆయన వెళ్ళారు. బట్ ఒక వెర్షన్లో చూస్తే అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అని అంటే, చిరంజీవి గారు అంటేనే ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అందరూ చిరంజీవి గారు అనే మహావృక్షంలో ఎదిగిన మొక్కలు ఇవన్నీ.
అవును.
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది హీరోలు ఉన్నారు. pawan kalyan గారు, రామ్ చరణ్ గారు, వరుణ్ తేజ్ గారు, సాయిధరమ్ తేజ్, బన్నీ, శిరీషు, తర్వాత పంజా వారు వచ్చారు, ఆయన పంజా తేజ్ ఏదో సంథింగ్, సాయిధరమ్ తేజ్ వాళ్ళ బ్రదరు, ఇట్లా ఇంతమంది ఉన్నప్పుడు ఒక కాంపౌండ్లో తరు వాళ్ళందరూ మెగా కాంపౌండ్ హీరోస్గానే చెప్పుకుంటూ వస్తారు.
బన్నీ.
సో అట్లాంటి నేపథ్యంలో అందరూ బై డిఫాల్ట్కి ఇటే సపోర్ట్గా ఉండాలి. కానీ పర్టికులర్గా ఈ నెల్లి ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం అక్కడ అభిప్రాయాలు వేరు కదా, స్నేహం వేరు, రాజకీయం వేరు, స్నేహం వేరు, బిజినెస్ వేరు. అట్లాగా ఇక్కడ రాజకీయం వేరు కాబట్టి అలా వెళ్ళడం అనేది రాంగ్ వేలోకి కన్వే అయింది అందరికి కూడా.
పోర్ట్రే అయ్యింది. హ్మ్. హ్మ్.
సో ఒక్కసారిగా అందరూ మండిపడ్డారు, బన్నీ అలా చేయడం కరెక్ట్ కాదు, ఎంతవరకు కరెక్ట్ కాదు. వెంటనే పాతవన్నీ తవ్వితీశారు.
హ్మ్.
గతంలో చిరంజీవి గారు బర్త్డే వేడుకలకి మరలా అంటే రాజకీయాల నుంచి ఆయన బ్యాక్ టు ఇండస్ట్రీ అనుకున్నప్పుడు ఆయన ఆడియో ఫంక్షన్కి ఆయన రాలేదు, కానీ నాగబాబు గారు, రామ్ చరణ్, బన్నీ వీళ్ళందరూ వెళ్ళి ఫ్యాన్స్ సమక్షంలో కేక్ కట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఫ్యాన్స్ అందరూ గొడవ చేస్తే అప్పుడు బన్నీ గారు ఒక వెర్షన్లో కొద్దిగా క్లాస్ పీకారు ఫ్యాన్స్కి.
హ్మ్.
నాగబాబు గారు అయితే సీరియస్ అయిపోయారు. ఆయన తన మా తమ్ముడే, తను రాకుండా ఎక్కడికి పోతాడు, వాడు రాడు, వాడికి ఇష్టం ఉండదు, దాని మీరు ఎట్లా గోల చేస్తే ఎలాగ మిగతా హీరోలకు ఇబ్బంది కలిగించడం కరెక్ట్ కాదు కదా అన్నట్టుగా.
అవును. హ్మ్.
అంటే అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు దేనికి రావట్లేదు, మళ్ళీ రాజకీయాలకు వచ్చారు, సినిమాలు చేయరా అనుకున్న సందర్భంలో ఏ ఆడియో ఫంక్షన్ అయినా పవన్ కళ్యాణ్ గురించే అంటే అంత ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్, అసలు ఆయన ఇమేజ్ని ఎవరితో కంపేర్ చేయలేం.
హ్మ్.
అంటే don't please don't mind, మిగతా హీరోలు వాళ్ళ ఫ్యాన్స్ ఫీల్ అవ్వకూడదు చెప్తున్నాను.
హ్మ్.
సో అట్లాంటి సందర్భంలో ఏ ఆడియో ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఈయన గురించి అల్లరి చేయడం అనేది చాలామంది హీరోలు కూడా ఇబ్బంది పడ్డారు. ఈవెన్ ప్రభాస్ గారు ఫంక్షన్లో ఆడియో ఫంక్షన్లో ఒకసారి అన్న మీరు పాతవన్నీ ట్రోల్స్ చూస్తే మీకు అర్థమవుతాయి. సో అప్పుడు బన్నీ ఎప్పుడైతే ఫ్యాన్స్కి ఇట్లా క్లారిఫికేషన్ ఇచ్చారో పవన్ కళ్యాణ్ అంటే పడదేమో, అందుకే బన్నీ ఎట్లా కావాలని వైసీపీ వాళ్ళని కలిశారేమో అనే భావం అందరికీ వచ్చింది.
హ్మ్.
దాని ఎంత తీవ్రంగా వెళ్ళిందంటే ఈవెన్ పుష్ప టూను కూడా మేము అడ్డుకుంటామని ఫ్యాన్స్ అనౌన్స్ చేశారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
హ్మ్.
సో దానివల్ల కూడా పుష్ప టూ the rule డిసెంబర్కి పోస్ట్ పోన్ అయిపోయిందని వార్తలు కూడా మనకు విన్నాం.
హ్మ్.
ఇప్పుడు డిసెంబర్లో రిలీజ్ అంటున్నారు, బట్ వేరే కారణాలు పోస్ట్ పోన్ చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ భయపడి కాదు అన్నట్టు కూడా చెప్తున్నారు. బట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఇది కరెక్ట్ కాదు అన్నారు. ఎందుకంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి కొడాలి నాని గారు అత్యంత ఆప్తుడు.
అవును.
అలాగని ఇక్కడ సొంత తా తాతగారు తండ్రి గారు పెట్టిన పార్టీ ఇది. తండ్రి గారు అందులో ఉన్నవారు, తాతగారు పెట్టిన పార్టీ, సొంత మేనత్త భర్త మే మామయ్య ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
హ్మ్.
అంత అయినప్పుడు కూడా ఆయన ఎటూ మాట్లాడలేదు, స్తబ్దుగా ఉండిపోయాడు.
హ్మ్.
అటు చంద్రబాబు నాయుడు గారిని ఏమనలేదు, ఇటు కొడాలి నాని గారిని ఏమనలేదు. కొడాలి నాని గారు ఈవెన్ ఎన్టీఆర్ గారి స్టాచ్యూ విగ్రహాన్ని ఆయన పబ్లిసిటీ చేసుకున్నా కూడా ఏం మాట్లాడలేదు. అట్లా ఉండిపోతే ఏ ఇబ్బంది ఉండదు. బయటకు వచ్చి ఒకరి వైపు మాట్లాడితే ఒకరికి ఇంకోరు ఫీల్ అవుతారు. బట్ ఇక్కడ ఎన్టీఆర్ గారు వచ్చి కొడాలి నాని గారిని ఖండించి చంద్రబాబు నాయుడు గారికే సపోర్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు, తాతగారు పెట్టిన పార్టీ కాబట్టి తాతగారి పేరుని నేను తీసుకున్నాను కాబట్టి ఈ కట్టి కాలే వరకు టీడీపీకే అంకితం అన్నట్టు కూడా చెప్పాడు ఆయన చాలా సందర్భాలు.
హ్మ్.
అయినప్పటికీ ఆయన ఎక్కడ మాట్లాడలే. ఇప్పుడు ఈయన ఒకే కాంపౌండ్ ఒకే ఫ్యామిలీ అనుకుని వేరే దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది చెప్పండి? శత్రువు దగ్గరికి వెళ్తున్నారు అని అంటేనే వీళ్ళకి ఇబ్బంది కలిగించే అంశాలు కదా.
అవును.
సో అట్లాంటి ఇది అయ్యింది. బట్ దీన్ని అంతగా ఫ్యాన్స్ పట్టించుకోరు అనుకున్నారో, లేదంటే రాజకీయం వేరు సినిమాలు వేరు అని అనుకున్నారు. మొత్తానికి అది పెద్ద ఇష్యూ అయ్యింది. అది చాలా ట్రోల్స్ అయ్యాయి. ట్రోల్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ట్రోల్స్ ఆగిన తర్వాత ఆది గారు ఇప్పుడు మళ్ళీ ప్రస్తావించడం వెనక ఇంకొంతమంది వేరే రకంగా కూడా అర్థం తీస్తున్నారు. ట్రోల్స్ అన్న ఆగిపోయాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈయన గుర్తు చేస్తున్నాడు, మళ్ళీ ట్రోల్స్ చేయమనే, వద్దని చెప్తున్నా ట్రోల్స్ చేయమంటున్నాడా ఏంటి అని.
అవును.
బట్ pawan kalyan ఫ్యాన్స్ ఎట్లా అంటే అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, బట్ pawan kalyan గారు మాత్రం భక్తులు ఉంటారు.
అవును.
దీని మీద కూడా ఒక రుమా రుమారం దుమారం రేపింది. ఎట్లా అంటే ఈయన పెద్ద పెద్ద హీరో, మరి ఈయన పెద్ద ఆర్మీ, అల్లు ఆర్మీ అని ఉంటుందంట అన్నట్టు కూడా పవన్ ఫ్యాన్స్ చాలా ట్రోల్స్ చేశారు.
అవును.
బట్ కుటుంబ సభ్యులు అట్లాగేం పట్టించుకోరు, ఎందుకంటే
అంటే ఇక్కడ చూస్తే అల్లు అర్జున్ కూడా కొంత మెగా ఫ్యామిలీలో జరిగిన పార్టీస్కి వెళ్ళలేదని కూడా విన్నాం ఆ మధ్యకాలంలో.
అవును అవును మెగా వాటికి వెళ్ళకపోవడం ఒకటిను, రీసెంట్గా సాయిధరమ్ తేజు allu arjun ఇన్స్టాని అన్ఫాలో చేశాడంట ఆయన. మీకు ఆ న్యూస్ ఉందో లేదో.
ఓకే.
అన్ఫాలో చేయగానే ఓకే, ఎందుకంటే సాయిధరమ్ తేజ్ అసలు ఆయన కోసం మొక్కుకొని మొక్కులు తీర్చుకొని అసలు మామయ్య కోసం క్యాన్వాసింగ్కి వెళ్ళి అన్నీ చేసి తర్వాత వెంటనే ఆయన ఎక్కడైతే ఆ రోజు రిజల్ట్ వచ్చే వెంటనే అక్కడికి వెళ్ళి గట్టిగా కౌలించుకొని ఎత్తి తిప్పేసి, అంటే అత్యంత ఇష్టం అనమాట సాయిధరమ్ తేజ్కి pawan kalyan అంటే చాలా ఇష్టం, pawan kalyan కూడా సాయిధరమ్ తేజ్ అంటే చాలా ఇష్టం అంట. ఎందుకంటే ఆయనకి ఆ మధ్యన యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఒకటా ఒకటి ఎక్కడ పనులు అక్కడ వదిలేసి వచ్చేసాడంట ఆయన కోసం, అరే ఏంటి వీడికి ఏమైంది అన్నట్టుగా.
అవును.
సో అట్లా అలాంటి వ్యక్తికి అలాగా అవమానించేలాగా ఈయన చేశాడని ఫీల్ అయ్యాడో లేకపోతే ఏంటో తెలియదు, మొత్తానికి బన్నీని ఇన్స్టాలో అన్ఫాలో అన్ఫాలో చేశాడట సాయిధరమ్ తేజ్. సో ఈ విషయంలో కూడా అల్లు వారి కాంపౌండ్కి కొణిదెల వారి కాంపౌండ్కి చిన్న ఇష్యూస్ ఉన్నాయి, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నాయని వార్తలు వస్తున్నాయి.
ఓకే.
బట్ వాళ్ళు అంత సీరియస్గా తీసుకోరు, పైగా అంత సీరియస్గా తీసుకునే టైం కూడా వాళ్ళకు ఉండదని నా అభిప్రాయం.
వాళ్ళకి
వాళ్ళు అంత ఇదే ఉండదు క్యాజువల్గా. ఇప్పుడు రామ్ చరణ్ అల్లు అర్జున్ క్లోజు, స్వయం స్వయంగా మేనత్త మేనమామ పిల్లలు, పైగా సురేఖ గారికి సొంత మరిది pawan kalyan గారు, వాళ్ళు అంత కుటుంబం అంతా కలిసే పండగలు చేసుకుంటూ ఉంటారు.
అవును.
అయితే ఆ రోజు pawan kalyan గెలిచాక వచ్చి గ్రాట్యుటీ విధంగా చిరంజీవి గారి కాలుకు నమస్కారం పెట్టి వచ్చినప్పుడు కూడా అల్లు వారి ఫ్యామిలీ ఎవరు అక్కడ కనబడలేదు, ఓన్లీ మెగా వాళ్ళ ఫ్యామిలీయే కనిపించారు.
అవును. Family.
సో ఇట్లాంటి వాళ్ళు వాటి వల్ల కూడా కొన్ని అనుమానాలు రేకెత్తొచ్చు, నెటిజన్స్ కూడా అదిగో పూలంటే ఇదిగో తోక అనే రకాలే. కాబట్టి మొత్తం మీద అట్లా జరుగుతుంది. చూద్దాం మరి ఇంకా ఇవి నిజమా కాదా, ఇంకెన్ని ట్రోల్స్ అవుతాయో, మళ్ళీ ఆగిన ట్రోల్స్ని మళ్ళీ ఆది ఇలా కామెంట్ చేయడం ఇంకెటువైపు తీసుకెళ్తుందో wait and see.
Okay. Okay. Thank you so much sir.
Thank you.